భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో అయితే బీసీసీఐ కీలక నిర్ణయం తీసుకుంది. మనం చూసుకోవచ్చు, నిన్న ధర్మశాలలో జరిగిన మ్యాచ్లో అయితే అర్థవంతంగా అయితే మ్యాచ్ని అయితే నిలిపివేశారు. మనం చూసుకున్నట్లయితే పాకిస్తాన్ భారత్లోని కొన్ని నగరాలను టార్గెట్ చేస్తూ కూడా దాడులు చేస్తుందనే సమాచారంతో అయితే బీసీసీఐ ముందుగానే అలర్ట్ అయింది. ధర్మశాలలో మనం చూసుకున్నట్లయితే నిన్న పది ఓవర్లు పూర్తి కాగానే భద్రతాపరమైన కారణాల దృష్ట్యా అయితే మ్యాచ్ని మధ్యలో నిలిపివేశారు. తాజాగా బీసీసీఐ అయితే కీలక నిర్ణయం తీసుకుంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయితే నిరవధిక వాయిదా వేస్తూ అయితే ఒక ప్రకటన అయితే చేసింది. ఎందుకంటే ప్లేయర్ల భద్రతే మా ప్రాధాన్యం అని చెప్పేసి కూడా బీసీసీఐ స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కూడా నిరవధిక వాయిదా వేస్తుంది. మనం చూసుకున్నట్లయితే ఏప్రిల్ ఇరవై రెండున Pahalgam ఉగ్రదాడి జరిగింది. ఆ తర్వాత భారత్ కూడా పాకిస్తాన్కు ధీటుగా సమాధా సమాధానం ఇస్తుంది. మనం చూసుకోవచ్చు, మే ఏడవ తేదీ అర్ధరాత్రి అయితే భారత్ పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై అయితే మూకుమ్మడిగా దాడి చేసింది. దాదాపు తొమ్మిది చోట్ల దాడి చేసి ఉగ్రవాదులను హతం చేసింది. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ కూడా కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. అలాగే జమ్మూ అండ్ కాశ్మీర్లో కూడా క్షిపణులు, మిసైళ్లతో దాడులు చేస్తుంది. ఈ నేపథ్యంలోనే ధర్మశాలలో కూడా దాడి చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే నిన్న మ్యాచ్ని మధ్యలో నిలిపివేశారు. తాజాగా బీసీసీఐ అయితే ఈ ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ని నిరవధికంగా వాయిదా వేస్తున్నట్లే చెప్పారు. మరోసారి ప్రకటన చేసే వారు కూడా ఐపీఎల్ నిర్వహించామని, అంటే ఇప్పటికీ వాయిదా వేసాం అంటే ఎప్పటి వరకు వాయిదా వేస్తామని చెప్పేసి కూడా ప్రకటనలో తెలుపలేదు. కానీ మేము త తదుపరి సమాచారం ఇచ్చే వరకు మాత్రం ఐపీఎల్ నిరవధిక వాయిదా పడుతుందని చెప్పేసి కూడా బీసీసీఐ ప్రకటించింది.